శ్రీ అనంతలక్ష్మి సహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ప్రతిష్టా మహోత్సవము మన సిరిసిల్ల పట్టణంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో తేదీ ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు మరియు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున అత్యంత వైభవోపేతంగా విగ్రహ ప్రతిష్టా కార్యక్రమము పూజ్యులు గౌరవనీయులు శ్రీ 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 రాచ విద్యాసాగర్ గురుస్వామి గారి అధ్యక్షతన వారి యొక్క ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్టా కార్యక్రమము జరుగుతుంది. సిరిసిల్ల పట్టణంలోనే ఎంతో పేరుగాంచినటువంటి శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఇదివరకు ఎన్నో ఆలయాలు స్వామివారి ఆధ్వర్యంలో ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరిగింది. ఎన్నో శ్రీ అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం, శ్రీ లలిత పరాంబికాదేవి, వారాహి రాజశ్యామల, ఇలా పెద్ద పెద్ద ఆలయాలన్నీ స్వామివారి యొక్క అనుగ్రహంతో ప్రతిష్టా కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్వామివారి సంకల్పంతో సత్యనారాయణ స్వామిని సిరిసిల్ల పట్టణంలో లేదు అనే ఒక ఆలోచనతోటి శ్రీ అనంతలక్ష్మి వీర వెంకట సత్యనారాయణ స్వామిని మనం ప్రతిష్ఠించుకోవడం జరుగుతుంది. ఇట్టి దేవస్థానాన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ దర్శించి వారి యొక్క వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకోవాలని సంకల్పించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వారికి ఎప్పుడు వీలుంటే అప్పుడు వచ్చి దేవస్థానంలో సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది. వచ్చి నిర్వహించుకొని వారి యొక్క మన యొక్క జన్మను చరితార్థం చేసుకోవాల్సిందిగా అందరికీ పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇటు ప్రతిష్టా కార్యక్రమంలో సిరిసిల్ల పట్టణ ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని దేవస్థానం తరఫున తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు మా కార్యదర్శి గడ్డం భగవాన్ గారు చెప్పినట్టు తేదీ ఐదు ఆరు తేదీలలో సిరిసిల్ల పట్టణంలో అయ్యప్ప దేవస్థానంలో అన్నవరం సత్యనారాయణ స్వామి అంటే వీర వెంకట సత్యనారాయణ అనంతలక్ష్మి సహిత వారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. దీనికి ఉభయదాతగా ప్రయాగరావు మధుసూదన్ కవిత దంపతులు ఉంటున్నారు. ఇట్టి కార్యక్రమంలో నమిలకొండ రమణాచార్యులు కరీంనగర్ వారి వాస్తవ్యులు, వారికి ఇది నూట యాభై నాలుగవ ప్రతిష్ట కార్యక్రమం. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇట్టి అవకాశాన్ని అంటే కోరుకునేది ఏంటంటే ప్రజలందరూ గ్రహించి వచ్చి పాల్గొని స్వామివారికి పాత్రలు కావాలని కోరుతున్నాను.
అయ్యప్ప, జై శ్రీమన్నారాయణ. గత ఇరవై నాలుగు సంవత్సరాల కిందట సాగర గురుస్వామి గారి ఆధ్వర్యంలో మరియు తనకు సంబంధించినటువంటి శిష్య బృందం, రాజన్న శిష్యుల చుట్టుపక్కల అందరూ శిష్య బృందం అందరూ వేలాది మంది అయ్యప్పల సహకారంతో శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప దేవస్థానం దేవాలయం మొదలుకొని ఇందులో ఎన్నో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు అనేటి గురుస్వామి గారి ఆధ్వర్యంలో మనం జరుపుకున్నాం. పట్టణం వల్ల అందరికీ తెలిసిందే. అంతేకాదు, ఇంతకుముందు మా సెక్రటరీ గారు కూడా చెప్పినట్టుగా లలితామాత కానీ, అష్టలక్ష్మి కానీ, సంతోష్ మాతని కానీ, అర్ధనారీశ్వరిని, ఇవన్నీ కూడా ఎన్నో విగ్రహ ప్రతిష్టలు అన్నీ జరుపుకున్నాం పట్టణ ప్రజల సహకారం అందరితోటి. మొట్టమొదటిగా మన దాదాపు మన తెలంగాణలో ఏ ఒకటో రెండు చోట్ల తప్ప ఎక్కడ కూడా సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట అనేది ఎక్కడ లేదు. దానికోసం ప్రత్యేకంగా మా గురువుగారి ఆలోచన మీదట సామాన్య మానవుడు కూడా సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ట ఆవరణలో సత్యనారాయణ స్వామి వ్రతాలు అనేది చేసుకుంటే బాగుందన్న సంకల్పంతో ఈ యొక్క విగ్రహ ప్రతిష్ట చేసుకోవడం జరుగుతుంది. అంతేకాదు, గురుగారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు చేసిన పట్టణం అంతా కూడా ఎంతో సుఖశాంతులతో ఉండడానికి ఎన్నో కార్యక్రమాలు ఆయన చేశారు. ఆయుధ చండీ యాగం అనుకుందాం, చండీ యాగం అనుకుందాం, కోటి దీపోత్సవం అనుకుందాం, కోటి కుంకుమార్చన అనుకుందాం, ఎన్నో అనేకమైన కార్యక్రమాలు చేశారు. ఇది కూడా అది ఏ విధంగానైతే అంత చిరస్థాయిలో చరిత్రలో సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిరస్థాయిలో నిల నిలిచే విధంగా ఎటువంటి కార్యక్రమాలు హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవ దేవాలయం జరుపుకుందో, ఇదే విధంగా ఈ యొక్క విగ్రహ ప్రతిష్టకు ఈ యొక్క సంకల్పానికి కూడా పట్టణ ప్రజలందరూ అయ్యప్ప భక్తులందరూ కూడా వేలాది మందిగా తరలి రావాలని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, జై శ్రీమన్నారాయణ.